అతధ్యాయేత్ కపిశ్రేష్టం చతురావరణాన్వితం వామభాగాం సీతాం పత్నీం సూర్యపుత్రీం సువర్చలాం పశ్యంతం స్నిగ్ధయా దృష్టాస్తవక్త్రముఖాంబుజం చిత్రచామర సంరిక్తం విరసాజ్యేష సేవితం ముక్తాహారగణోపేతం రత్నకుండలభూషితం దైవీభూషితగ్రీవం కనకాంగదధారిణం నానామణి సమోత్కీర్ణ కిరీటోజ్వలశేఖరం మేఘలాధామ సంవీతం మణినూపురశోభితం పద్మాసనే సమాసీనం పీతాంబర సమన్వితం తుభ్యం దాస్యామి హనుమద్దేవ ప్రణతోస్మిం పదాంబుజే. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025వ సంవత్సరము ఫిబ్రవరి మాసం నందు ధనుస్సు రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అన్ని వర్గాలకి సంబంధించిన విషయానికి వస్తే అనుకోని బంధువుల రాక, వివాహాలకు వెళ్ళడము, ధనవ్యయం కావడము, అనవసరమైన ఖర్చు పెట్టాను అనుకోవడము, ఇలాంటివి బాగా జరిగేటువంటి కాలము ఈ ఫిబ్రవరి మాసమునందు. విద్యార్థుల విషయానికి వస్తే వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే, ఇంట్లో ఉన్న వాళ్ళు ఏవో పనులు చెప్తున్నారు, ఏవో మా ఫంక్షన్స్కి తీసుకెళ్తున్నారు, నా చదువు బాగా ఇబ్బంది అవుతుంది అని బాగా బాధపడేటువంటి వాళ్ళు. ధనుస్సు రాశి వాళ్ళు గీత గీస్తే గీత మీద నడిచేటువంటి వాళ్ళు. కాబట్టి ఈ విద్యార్థి దశలో ఉన్నటువంటి పిల్లలని కాస్త ఫిబ్రవరి మాసం అంటేనే చదువుకు సంబంధించిన కాలం కదండి, వారిని ఇబ్బంది పెట్టకండి. మీ పిల్లల్ని చదవనివ్వండి, బయటికి ఎక్కడికి పంపించకండి. ఏదైనా సరే వాళ్ళంతటి వాళ్ళు వస్తే తప్ప బలవంత పెట్టకండి. చదువుతానంటే చదవనివ్వండి. ఎందుకంటే ఈ సమయంలో సరస్వతి కటాక్షం మెండుగా ఉంది, ఇబ్బంది పెట్టకండి. అలాగే గృహిణుల విషయానికి వస్తే పెళ్ళిళ్లకు బంధుమిత్రులతో కొత్తగా కలవడము, ఖచ్చితంగా ఫలానా వారు మనకింత డబ్బులు పెట్టారండి ఫంక్షన్కి వచ్చినప్పుడు మనం ఇంత పెట్టాలి అని ఖచ్చితంగా డబ్బులు పెట్టడము, దానివల్ల మీ వారికి కానీ మీకు కానీ ధనం ఖర్చు అయిపోతుంది అన్నటువంటి బాధ కలుగుతుంది. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీరు మీ యొక్క ఆఫీస్లో ఉన్నటువంటి వారికి డాంబికాలకు పోయి ఏదైనా సరే డబ్బు ఖర్చు పెట్టడం కానీ ఫండ్ ఇవ్వడం కానీ చేయకండి. దానివల్ల కూడా ఖర్చు సంబంధిత విషయాల్లో ఇబ్బంది పడతారు. ముఖ్యంగా వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార విస్తీర్ణతకై డబ్బు ఖర్చు పెట్టి లేదా ఏదైనా పర్మిషన్స్ కోసము గవర్నమెంట్ వారికి డబ్బులు కట్టి ఇది వృధా, అనవసరంగా కట్టాను, కట్టకపోయినా కట్టినా ఇదే పరిస్థితి అనేటువంటివి వ్యాపారస్తులకు జరిగే అవకాశం ఉంది. ఇంకా మనం చూసుకున్నట్టయితే సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే ఈ సినిమా వాళ్ళు, రాజకీయ రంగాల వాళ్ళు పబ్లిక్ పోర్టల్లో ఉంటారు. ఖచ్చితంగా వీళ్ళు ఎంత సంపాదిస్తున్నారన్న సంగతి విషయం పక్కకు పెడితే ఖర్చు మాత్రం లేదా విరాళాలు మాత్రం ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే అదొక ప్రెస్టేజ్ ఇష్యూలా మారిపోయింది ఇవాళ రేపు. ఆ పరంగా ఖర్చులు పెట్టి అనుభవించి ఇబ్బందులు పడుతూ ఉంటారు. పేరు మాత్రం బాగా వస్తుంది. ఇక మనం చూసుకున్నట్టయితే ఎవరైతే తల్లిదండ్రులు పిల్లలు దగ్గర లేకుండా ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో శారీరకమైనటువంటి బాధ, జ్వరాలు రావడము, విషజ్వరాలు రావడం అంటే వైరల్ ఫీవర్స్, విషజ్వరాలు అంటే మళ్ళీ ఏదో అనుకోకండి, వైరల్ ఫీవర్స్ రావడము. కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే కాస్త ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు. మాకు ఎవరన్నా తోడుంటే బాగుండు అనుకుంటారు. దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళండి, మీకు ఆ పరమాత్మ ఎప్పుడు వెన్నంటే ఉంటాడు. 60 దాటిన తర్వాతకి చిన్నపిల్లలతో సమానం కదా, కాబట్టి చిన్నపిల్లలు భగవంతుడు ఒకటే. కాబట్టి ఆ భగవంతుడు ఎప్పుడూ మీతోనే ఉంటాడు, కంగారు పడకండి. ఆరోగ్యపరంగా ఒక వయస్సు వచ్చిన తర్వాత కలిగేటువంటి ఇబ్బందులే మీకు వస్తూ ఉంటాయి. మనోధైర్యం కోల్పోతే అంతకు మించినటువంటి రోగం ఇంకొకటి లేదట. కాబట్టి మనోధైర్యం మెండుగా ఉంచుకోండి. ఇక ప్రత్యేకంగా కోర్టు విషయాలని, డైవర్సులని తిరిగేటువంటి వాళ్ళ విషయానికి వస్తే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ డైవర్స్ తీసుకునే సమయంలో కానీ, లేదా కోర్టు వ్యవహారాల్లో కానీ, లాయర్లను కానీ, జడ్జిల దగ్గర ఏది మాట్లాడినా ఆన్ రికార్డే మీకు ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక మనం చూసుకున్నట్టయితే అన్ని వర్గాల వారికి సంబంధించి ముఖ్యంగా రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసే వాళ్ళ విషయానికి వస్తే ఏదైనా సరే బళ్ళు చేస్తూ ఉంటారు వారి ఇంటి దగ్గర. అవి జాగ్రత్తగా, అవి అవసరమైతేనే తప్ప అవసరం కాకుండా బలుల విషయానికి వెళ్లకుండా ఉంటే మంచిది. అలా అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలో మనం తెలుసుకుందాము. అయితే గోచారరీత్యా మాత్రమే మనం ఈ జాతకం అంతా కూడా ఈ యొక్క గ్రహ సంచారం బట్టే చెబుతూ ఉన్నాము. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలి అంటే మీ పేరు, date of birth, time, place పంపిస్తే మీ జాతకం అంతా విశ్లేషణతో మీకు పంపించడము. డీటెయిల్డ్గా 2025 సంవత్సరంలో 2025 రూపాయలు మాత్రమే తీసుకొని 45 నిమిషాల నుండి గంట సేపటి వరకు మీ జాతకం గురించి మీతో మాట్లాడడం జరుగుతుంది. జనవరి 24 నుండి ప్రారంభమై ఫిబ్రవరి 24 వరకు కూడా కుజుడు సంచరిస్తూ మిథున రాశి గుండా ఆ తర్వాతకి ఏప్రిల్ వరకు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. దీని వలన ద్వాదశ రాశులకి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, అలాగే చాలా మంచి చేకూరేటువంటి రాసులకి కూడా ఉన్నాయి. అయితే అన్ని విభాగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, పాపం తల్లిదండ్రుల నుంచి దూరంగా నివసిస్తూ ఒంటరిగా నివసిస్తున్న వృద్ధులు, అలాగే విదేశాలకు ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి గురించి కూడా మనం కొన్ని రెమెడీస్ చెప్పుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అంటుందండి. ఈ నీలా సరస్వతి స్తోత్రము రోజుకు ఒక్కసారైనా సరే చదువుకోవడం చాలా చాలా శక్తినిస్తుంది. అయితే సరస్వతి యంత్రము అని ఉంటుంది. ఆ యంత్రం మీరు మామూలుగా గూగుల్లో చూసినా సరే దొరుకుతుంది. ఆ యంత్రంలో నెంబర్స్ ఉంటాయి. ప్రతిరోజు పిల్లలకు కొత్త నోట్బుక్ పెట్టేసి ఆ యంత్రాన్ని రోజు వాళ్ళతోని గీయించి వాటిపైన రాయించి మధ్యలో కొంచెం అంత కుంకుమ పెట్టి ఇలా రాయండి. ఆ కుంకుమ రోజంతా ఉండాలని కూడా ఏం లేదు. ఇలా చేయడం వల్ల కూడా సంపూర్ణమైనటువంటి వాగ్దేవి కృపాకటాక్షాలు పిల్లల యందు ఉంటాయి. అలాగే గృహిణుల విషయానికి వస్తే ఫిబ్రవరి మాసంలో గుప్త నవరాత్రుల్లో భాగంగా శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతాయి కాబట్టి అమ్మవారి యొక్క నవరాత్రులు అప్పటికే ప్రారంభమై ఉంటాయండి. మరి ఎలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో కనీసం 9 సార్లు గౌరమ్మను తయారు చేసుకొని మీ ఇంట ఒక మంచి ప్లేట్ చూసుకొని దాంట్లో గౌరమ్మను పెట్టేసి తమలపాకు లాంటిది పెట్టొచ్చు, కానీ వాడిపోతుంది, వడలిపోతుందండి అనేటువంటిది చెబుతున్నారు. కాబట్టి ఒక మంచి ప్లేట్ చూసుకొని దానిపైన అమ్మవారిని గౌరమ్మగా మీ వీలును బట్టి చేసుకొని, మనకు అమ్మవారు ఎలాంటి వర్ణంలో ఉంటారు అనంటే మరకత వర్ణము అని అంటారు. కాబట్టి అలాంటి మరకత వర్ణంలో ఉండేటువంటి కుంకుమతోని అమ్మవారికి అర్చన చేయాలి. అది ఎలా చేస్తారండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అంటే అమ్మవారికి సంబంధించినటువంటి వర్ణనలో మనకు కుంకుమ దొరుకుతుంది. ఆ కుంకుమే కుబేర కుంకుమ. ఆ కుంకుమతో ఈ నవరాత్రుల్లో నవమ అంటే 9 సార్లు కుంకుమార్చన చేయడం వల్ల సంపూర్ణ శ్యామలా కృపా కటాక్షాలు అందుతాయి. ఆ కుంకుమని 9 రోజుల తర్వాతకి పచ్చకర్పూరం వేసి దాచుకొని ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ధరించడం వల్ల ఎన్నో రకాలైనటువంటి కష్టములని కూడా అమ్మవారు కడతీరుస్తుంది అని శాస్త్రోక్తంగా చెప్పడం జరిగింది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో చాలా వరకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా వస్తున్నాయి అని అంటే శత్రు భయము కానీ, లేదా ఉన్నటువంటి అధికారులు ఏవైనా సరే ఉద్యోగంలో నుంచి తీసివేస్తారు అనేటువంటి భయం కానీ కలుగుతుందేమో అన్న భయం అధికంగా ఉన్న కారణం వల్ల వీరు ఆంజనేయ స్వామి యొక్క లాంగూలా స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. రోజుకు ఒకసారన్నా హనుమత్ లాంగూలా స్తోత్రం విన్నా చదివినా సంపూర్ణ కృపాకటాక్షాలు అందుతాయి. ఇది వ్యాపారస్తుల విషయంలో కూడా అలాగే చేయడం ఎంతో మంచిది. వీరు ప్రత్యేకంగా రోజు దీపారాధన చేసేటప్పుడు ఉద్యోగస్తులైతే నువ్వుల నూనె ఆముదం కలిపి, అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపారస్తులైతే అమ్మవారి యొక్క విప్ప నూనెతోని పూజ చేయడం చాలా విశేష వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇక మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాజకీయ రంగాలు, సినీ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా దుర్గా కవచాన్ని చదవడం కానీ వినడం కానీ ఎంతో శక్తినిస్తుంది. అమ్మవారు మీకు మీ కుటుంబం చుట్టూ కూడా ఒక రక్షణ వలయంలా ఏర్పడి ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారే కాకుండా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, లేదా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే రైతులు కానీ భూ సంబంధితమైనటువంటి అనుకూల స్థితి కలగాలి కాబట్టి నిత్యము రోజు ఒక మంత్రం చదువుకోవాలి. ఒకటే మంత్రం రోజు చదువుకోవాలి. ఏమిటా మంత్రం అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఈ విభాగంలో ఉన్న వారందరికీ కూడా అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో, విదేశాలకు ప్రయాణమై ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే విశేషమైనటువంటి వివాహం కోసం ఎదురు చూస్తూ, అంటే ఏజ్ మరీ ఎక్కువైపోయి వివాహం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో, సంతానం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రము వీరికే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఆ దక్షిణామూర్తి స్తోత్రం చదివితే పరమశంకరు అంటే ఆది శంకరాచార్యుల వారే స్వయంగా చెప్పారు, ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని దోషములు ఏమున్నా సరే తీసేసేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఏది అంటే దక్షిణామూర్తి స్తోత్రం. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేసుకోవడం విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయి. చాలామంది ఇవన్నీ కాదండి మీరు ఎలా చెబుతూ ఉన్నారు జాతకము, మేము జాతకం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాం, మీరు ఎలా చెప్పగలుగుతున్నారంటే గోచార రీత్యా మాత్రమే మేము మీకు జాతక విశ్లేషణ అనేది ఇలాంటి రెమెడీస్ అనేవి చెబుతున్నాం. నిజంగా మీ పూర్తి జాతకం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపించే నెంబర్కి మీ పేరు, date of birth, time, place అన్నీ కూడా పంపిస్తే పూర్తి వివరాలతోని మీ జాతకం అంతా కూడా విశ్లేషణతో మీకు చెప్పి పూర్తిగా అనుకూలంగా మీకు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో డేట్ ఆఫ్ బర్త్, టైము లేకుండా ఎవరన్నా జాతకం చెప్తానంటే నమ్మకండి. ఎందుకంటే అందులో పూర్తి విశ్వాసంగా చెప్పడం కుదరదని. ఎందుకంటే పేరు బలం గల వాళ్ళందరూ ఒకేలా ఉంటే ఈ ఇబ్బంది ఏమిటి, మంచి పేరు ఏదో అందరూ అదే పెట్టుకుంటారు కదా. కాబట్టి పేరు వల్ల వచ్చేటువంటిది కేవలం పావంతు మాత్రమే, పూర్తి 100కు 100% ఆ పేరు బలం మీద వచ్చేటువంటివి ఉండవు. కాబట్టి వీలైనంత వరకు కూడా పేరు బలంతో చెప్పేటువంటి దాని గురించి నమ్మకండి. మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్, టైం ఉన్న వాళ్ళే జాతకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇప్పుడు మేము చెబుతున్నటువంటి గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మీ పేరు బలంపై మీరు సరిచూసుకోవచ్చు. ధన్యవాదాలు.